హిట్ అండ్ హిట్ 2 సినిమాలతో మెప్పించిన శైలేష్ కొలను వెంకటేష్ హీరోగా సైంధవ్ మూవీ తీశాడు. వెంకట్ బోయపల్లి ప్రొడ్యూస్ చేసిన ఈ సినిమా జనవరి 13 రిలీజ్ అవుతుంది. అయితే ఈ సందర్భంగా శైలేష్ మాట్లాడుతూ హిట్ 2 సినిమా తర్వాత ప్రొడ్యూసర్ వెంకట్ గారి సలహాతో వెంకటేష్ గారిని కలిసి ఈ స్టోరీని వినిపించాను. ఆయనకి చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత ఆ లైన్ను డెవలప్ చేసి పూర్తి స్థాయి స్క్రిప్ట్ను చెప్పాను. కథ మొత్తం విన్నాక ఒక హగ్ ఇచ్చి ఈ సినిమా మనం చేస్తున్నాం అని అన్నారు. అందరికీ కనెక్ట్ అయ్యేలా చాలా ఆర్గానిక్గా ఈ కథను రాశాను. స్పైనల్ మస్కులర్ అట్రోఫీ అనే అరుదైన వ్యాధి గురించి, దాని ట్రీట్మెంట్కు అవసరమయ్యే 17 కోట్ల ఇంజెక్షన్ గురించి ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశాం. అయితే దీన్ని ఒక మెసేజ్లో కాకుండా సినిమాటిక్ వేలో చెప్పాం. ఫస్ట్ 15 నిమిషాల తర్వాత ఆడియన్స్ తల తిప్పుకోలేనంత ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. ఇక ఇందులో నవాజుద్దీన్ గారి క్యారెక్టర్ చాలా యూనిక్గా ఉంటుంది. కథ నచ్చి ఆర్య, ఆండ్రియా, రుహాని శర్మ ఇందులో యాక్ట్ చేశారు. ఎమోషనల్ డెప్త్ ఉన్న కథ తీయడం నాకు ఇదే ఫస్ట్ టైం. వెంకటేష్ గారు ఎమోషనల్ సీన్స్లో చాలా అద్భుతమైన సలహాలు ఇచ్చారు. ఆయన సలహాల వల్లే ఆ సీన్స్ బాగా వచ్చాయి. ఇక ఫైనల్గా వెంకటేష్ గారి 75వ మూవీ ఎలా ఉండాలో ఆ లెవెల్లో చేసాం. సినిమాపై చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. ఇక సైంధవ్ సినిమాను జనం లైక్ చేస్తే దీనికి సీక్వెల్ కూడా తీస్తాం. మరొకటి ఏంటంటే హిట్ 3 రైటింగ్ వర్క్ కూడా జరుగుతుంది. ఆ ప్రాజెక్ట్ను కూడా త్వరలోనే షూట్ చేస్తాం అని చెప్పారు డైరెక్టర్ శైలేష్. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.